కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డికి ఆమె మాటలు విని ముందుకు వెళ్లిన పోలీసులకు కడప కోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బుధవారం రాత్రి ఒక టీం హైదరాబాద్ వెళ్లి అంజద్ బాషా పిఏ కాజాను అరెస్ట్ చేసి తీసుకొని వచ్చారు. ఈ రోజు కోర్టులో ప్రవేశపెట్టారు కడప కోర్టు. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన కేసుకి మీరు రిమాండ్ అడగడం ఏంటి? ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి విచారించాలి కానీ ఏకంగా అరెస్ట్ చేసి తీసుకురావాల్సినంత అవసరం ఏముంది అని పోలీసుల పైన ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు కింద ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి అతన్ని వదిలిపెట్టాలని ఆదేశించింది. సో దీంతో పోలీసుల వాదన కోర్టులో నిలబడలేకపోయింది. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటి? జిల్లా ఎస్పీ కరెక్ట్ గా ఆలోచించారు. ఈ సోషల్ మీడియా కేసుల్లో ప్రతి దానికి అరెస్టులు చేస్తూ వెళ్తే కోర్టుల్లో ఎదురు దెబ్బలు తగులుతాయి. రాజకీయ నాయకులు చెప్పేశారు అని చెప్పి సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా అందరి మీద కేసులు పెడుతూ వెళ్తే కోర్టులో దెబ్బలు తగులుతాయని జిల్లా ఎస్పీ గ్రహించారు. C Ramakrishna Yadav Telugu Desam party M L A కన్సర్న్లోనే పనిచేశారు అన్నది కూడా బహిరంగంగానే కనపడుతోంది. ఈనాడు కూడా అదేం దాచుకోలేదు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ లో గమనించాల్సిన అంశం ఏంటంటే ఐపీఎస్ చదివిన ఎస్పీ కంటే పొలిటికల్ లీడర్లే పవర్ఫుల్. అక్కడ ఏం జరుగుతుందో క్షేత్రస్థాయిలో ఆ సీఐ ఎలా పనిచేస్తున్నారో అంతా తెలిసిన ఎస్పీ కంటే ఈనాడు పత్రిక ఇక్కడ పవర్ఫుల్. అంటే ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటి? ఒక ఎస్పీ విఆర్ కు పంపిస్తే ఒక సిఐని గంటల వ్యవధిలోనే మళ్ళా అదే పోస్టింగ్ కు తెచ్చి పెట్టారు అంటే ఇక్కడ శక్తివంతులు ఎవరు అంటే ఎస్పీ డమ్మీలు చేయదలుచుకున్నారా ఎస్పీని? ఎందుకంటే ఇప్పుడు ఏ సిఐ అయినా ఎస్ఐ అయినా ఎస్పీలు చెప్పినట్లు ఐజీలు చెప్పినట్లు పనిచేయాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చెప్పినట్టు పనిచేస్తుంటే చాలు, మాకు ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే మళ్ళీ వెంటనే మీడియా రంగంలోనికి దిగుతుంది, మాకు సపోర్ట్ గా ఉంటుంది, తక్షణం గంటల వ్యవధిలోనే మళ్ళీ ఆ పోస్టింగ్ వస్తుంది, పార్టీ ఉన్నతాధికారులను లెక్క చేయాల్సిన అవసరం లేదు అన్న ఒక ఇంప్రెషన్ కలిగించింది మొత్తం ఎపిసోడ్. జిల్లా ఎస్పీని పరోక్షంగా అవమానించినట్టయింది.